ఏపీలో ఓ అద్భుత ఘట్టం ఆవిష్కరించబడింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహప్రవేశాలు జరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే కేవలం పదిహేడు నెలల కాల వ్యవధిలో లబ్ధిదారులకు మూడు లక్షల ఇల్లు పూర్తి చేసి ఇవ్వడం ఒక చరిత్ర అని నేతలు చెబుతున్నారు. ఎన్నికల మేనిఫెస్టో అమల్లో భాగంగా కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేర్చింది. అందరికీ ఇల్లు పథకంలో భాగంగా రాష్ట్రంలోని సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇస్తామని ఎన్నికల్లో కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. ఈ హామీ అమల్లో భాగంగా అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ప్రభుత్వం కేటాయించింది. నిర్మాణం పూర్తి చేసి ఈ ఇళ్లలో ఒకే మారు లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయించారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu చేతుల మీదుగా మూడు లక్షల ఇళ్లలో లబ్ధిదారులు గృహప్రవేశాలు ఆయా జిల్లాల్లో, నియోజకవర్గాల్లో జరిగాయి.
రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉన్నాయి. అలాగే మన నియోజకవర్గంలో మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన మనకి కంప్లీట్ అయిన గృహాలకి గృహప్రవేశం అనేది ఈరోజు జరగడం జరుగుతుంది. అయితే ఇక నుంచి వచ్చే గృహప్రవేశాలకు కూడా యూనిట్ కాస్ట్ అనేది పెంచాలని గవర్నమెంట్ ఆలోచనలో ఉంది. ఇక నుంచి కట్టు కట్టుకునే వాళ్ళకి కూడా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇవ్వాలి. తర్వాత స్థలం లేని వాళ్ళకి స్థలం మూడు సెంట్లు, రూరల్ అయితే మూడు సెంట్లు ఇవ్వాలనేది గవర్నమెంట్ ఆలోచనలో ఉంది. అవి కూడా మనం అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో అవన్నీ కూడా మనం ఎంఆర్ఓ గారికి ఇస్తే వారు అవన్నీ తీసుకొని ఎవరైతే ఇళ్ల స్థలాలు లేరో అవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తారు. అలాగే ఇంటి స్థలం ఉండి మరి గృహం కట్టుకోవాలనుకునే వాళ్ళకి కూడా మనకి ఎండిఓ గారికి అప్లికేషన్ ఇస్తే వాళ్ళు కూడా వెరిఫై చేసుకుని మన హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉన్నారు, వారందరూ కూడా అవన్నీ తీసుకొని అప్లికేషన్స్ అన్నీ కూడా ఒక యాప్లో దాన్ని అప్లోడ్ చేసి పెడతారు. కాబట్టి శాంక్షన్స్ రాగానే అందరికీ కూడా స్థలాలు కావాల్సిన వాళ్ళ స్థలాలకి, తర్వాత ఏదైతే ఈ హౌస్ కట్టుకోవాలనుకున్నారో వాళ్ళకి కూడా మనకి గవర్నమెంట్ ఇవ్వాలని ఆలోచనతో ఉంది. అది డేటు త్వరలో ప్రకటిస్తారు, ఎప్పుడు ఇస్తామనేది. కాబట్టి ముందుగా అందరూ కూడా ఈ అప్లికేషన్స్ అనేవి మీరు ఫైల్ చేసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాం. మళ్ళీ మళ్ళీ అక్కడ తిరగాల్సిన అవసరం లేదు. మనకి ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారు ఎక్కడ ఏ పని అయినా ఇమీడియట్గా చేస్తారు. కాబట్టి మనకి ఎన్ని లక్షల ఎన్ని గృహాలు ఎన్ని ఎన్ని స్థలాలు కావాలన్నా కూడా మా వాళ్ళు మా ఆఫీసర్స్ అని కూడా యాక్యురేట్గా వారిని లెక్క చెబితే దాన్ని పైనుంచి తీసుకుని వచ్చి మీ అందరూ కూడా ఎమ్మెల్యే గారు అందిస్తారని మరీ మరీ ఆశిస్తూ మరి మీరు అందరూ కూడా అప్లికేషన్.
కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మూడు లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ఒక శాసనసభ్యురాలుగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈరోజు చెప్పుకుంటే ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే పేదల సంక్షేమం, పేదల క్షేమం, వారి అభివృద్ధి అని ముందుకు వెళ్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు పేదల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు గత ప్రభుత్వంలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఇండ్లని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాటిని పూర్తి చేసి గృహప్రవేశాలు నిర్వర్తించి ఆ లబ్ధిదారులకి గత ప్రభుత్వంలో తిరిగి తిరిగి ఇండ్లని ఒక తన సొంతింటి కలని, ఒక పేదవాడి సొంతింటి కలని నిజం చేయడం, ఆ లబ్ధిదారికి ఈరోజు ఆ ఇంటి తాళాలని ఇవ్వడం అన్నది నిజంగా మా కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకి, నిజాయితీకి, అది సంక్షేమానికి ఏదైతే వారు పేదల సంక్షేమం గురించి పనిచేస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. గత ప్రభుత్వంలో గతంలో ఒక పేదవాడి సొంతింటి కల, ఎందుకంటే పేదవాడికి ఆ ఇంటికి సొంతిల్లు అన్నది వారి కల, వారికి ఒక గౌరవం, వారికి ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉండడం అన్నది వారి నిజంగా ఆ కలని నిజం చేయాలనే లక్ష్యంతో రెండు వేల పద్నాలుగులో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లక్షలాది ఇల్లుని నిర్మించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ఏదైతే నిర్మాణంలో ఉన్న ఇల్లుని, టిడ్కో ఇల్లుని అన్నిటిని కూడా తాళాలు వేయడం జరిగింది. ఆ లబ్ధిదారుడు, ఆ పేదవాడు ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఐదు సంవత్సరాలు తిరగడమే సరిపోయింది తప్ప వాటిల్ని ఆ సొంతింటి కలను నిజం చేసుకోలేకపోయాడు. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాళాలు తెరుచుకున్నాయి, ప్రతి పేదవాడి కల నిజమైంది. ఈరోజు దాదాపు మూడు లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ గ్రామాల్లో లబ్ ప్రతి లబ్ధిదారులు కూడా ఆ ఇంటి నిర్మాణాలు పూర్తి చేసి వారి కలను నిజం చేయడంలో మా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే గత ప్రభుత్వం సెంటున్నర గ్రామాలకి, పట్టణాలకి సెంటు అని చెప్పి ఎక్కడెక్కడో మారుమూల నిరుపయోగంగా ఉన్నవి, ఏ అవకాశాలు లేని ఒక మారుమూల ప్రాంతాల్లో వారికి స్థలాలు ఇవ్వడం జరిగింది. కొంతమందికి అయితే వారి స్థలాలు ఎక్కడున్నాయో కూడా వారికి కూడా తెలియని పరిస్థితి. అంతటి దీనస్థితిలో ఆ ప్ర పేదవాడు ఆ పట్టాలను పట్టుకుని మా స్థలం ఎక్కడుందో చూపించమని కూడా తిరిగిన రోజులు. అదే మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ ప్రకారం గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అని హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని ఈరోజు అమల్లోకి పెట్టడం కూడా జరుగుతుంది. గతంలో
మేడం, గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలు మీ మాకు పనిచేయవు అని చెప్పి చాలామంది ఉండిపోయారండి. ఇప్పుడు మీరు ఈ గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళకి కూడా ఏమన్నా లభ చేస్తారా, లబ్ధి చేస్తారా?
దాని గురించి కూడా నేను గతంలో మా నాయకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇది ఒక మన నియోజకవర్గ సమస్య కాదు, ఇది రాష్ట్రంలోనే గత ప్రభుత్వం చేసిన అవినీతి. దీని మీద మా నాయకులు త్వరలోనే దాన్ని కూడా ఒక నిర్దేశం నిర్ణయాన్ని ప్రకటిస్తారు. పట్టాలు అన్నవి ఎక్కడెక్కడ ఉన్నాయో దానికి నిరుపయోగంగా, మరీ నిరుపయోగంగా ఉన్నా దాన్ని మార్చడం, లేదంటే అక్కడ ఆ అవకాశాన్ని బట్టి ఆ ఇంటి నిర్మాణాలను బట్టి వారికి ఏదో ఒక దిశానిర్దేశం అనేది మా నాయక నాయకులు త్వరలోనే ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒకటి హౌసెస్ శాంక్షన్ వస్తే ఈరోజు మేము ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిలో దాదాపు తొమ్మిది వందల ఎనభై నాలుగు ఇళ్ళని ఈరోజు మేము అన్ని నియోజకవర్గ వ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై నాలుగు హౌసెస్ని ఈరోజు పూర్తి చేయడం జరుగుతుంది. త్వరలోనే అందరికీ కూడా లబ్ధిదారులుగా ఇళ్ళని అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఈ మూడు సెంట్లు రెండు సెంట్లు కూడా స్థలాలని ప్రతి లబ్ధిదారుడికి ఇందులో ఇందాక మేము మా పెద్దలు చెప్పినట్టు ఎక్కడా కూడా ఏ అవినీతి జరగదు. ఇందులో పార్టీలు కాదు, ప్రతి లబ్ధిదారుడికి కూడా అందేలా మేము అందరం చూస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే వాటిలన్నీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద, అదే పక్కన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని కూడా రెండు కలిపి వారి ఇంటికి నిర్మాణం చేపట్టేలాగా సహాయం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క పేదవాడి కలని మేము త్వరలోనే నిజం చేయబోతున్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మా కూటమి ప్రభుత్వం లక్ష్యమే పేదవాడికి ఒక ఇంటి గృహం, ప్రతి పేదవాడి కుటుంబానికి ఒక గృహం అన్నదే మా కుటుంబ ప్రభుత్వం లక్ష్యం. ఓకే.